సార్ నమస్తే అండి డిఎస్ఆర్ గారు. ముఖ్యంగా చూస్తే గడిచిన కొంతకాలంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులు తాకట్టు, మరి గతంలో చూస్తే కనుక వైజాగ్లో ఉన్న కలెక్టరేట్ తాకట్టు, అలాగే ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీసులు తాకట్టు పెట్టిన సంఘటనలో బయటకు వచ్చినాయి. మరి ఇప్పటికిప్పుడు చూస్తే కనుక andhra pradesh భవిష్యత్తుని నిర్ణయించే సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టారని చెప్పి వస్తున్న వార్తలు ఎలా చూడాలంటారు? ఈ తాకట్లు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టుకుంటా పోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒక్కటే దీనికి సంపాదన సృష్టించలేని వాళ్ళు తాకట్లు పెడతారు. మనం ఊరక జనరల్గా ఆలోచిద్దాం. వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళకు ఉన్నటువంటి సంపాదించిన ఆస్తుల్ని తాకట్టు పెట్టి వ్యాపారం చేసుకోవడానికి లోన్స్ తెచ్చుకొని వ్యాపారం అభివృద్ధి చేసుకుంటారు. ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు గత 5 సంవత్సరాలు బట్టి ఏం జరుగుతుందనేది. సంపద సృష్టించడం చేతగాని వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గద్దెనెక్కారు. వాళ్ళు సలహాదారులు కూడా సంపద ఏ విధంగా సృష్టించాలో చేతగాని వాళ్ళు. ముఖ్యంగా ఈ మంత్రులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరికీ తెలియదు. ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రి గారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి కూడా శూన్యం. అసలు ముఖ్యమంత్రి గారికి వీటి మీద పూర్తిగా అవగాహన లేదు. వీళ్ళు రాష్ట్రంలో చేస్తున్నదల్లా ఏంటంటే ఒక మేనేజర్ పోస్ట్ ఎవరైనా చేయొచ్చు. సంపాదించిన ఆస్తులను తాకట్టు పెట్టడం అనేది ఎవరైనా చేస్తారు. సంవత్సరం నెలకి 3 లక్షల రూపాయలు జీతం ఇస్తే ఈ రాష్ట్రంలో వాళ్ళు ఎవరు చెప్పినా ఆస్తులు తాకట్టు పెట్టి లోన్ తేవడం అనేది 10 నుంచి 15 రోజుల పని, అందరికీ తెలుసు. ఆస్తులను తాకట్టు పెట్టి తేవాలంటే లీగల్ ఒపీనియన్ తీసుకోవాలా, వాల్యుయేషన్ వేయాలా, ఆస్తులు ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ రిజిస్టర్ ఆఫీస్కి పోయి రిజిస్టర్ చేసి మార్టిగేజ్ చేసి సంతకాలు పెడితే ఆ బ్యాంకరు ఆ లోను వాళ్ళ పరిధిని బట్టి ట్రాన్స్ఫర్ చేస్తాడు. It is nothing but a duty of the ఒక ఫైనాన్షియల్ మేనేజర్, FM అంటాం, వాళ్ళు చేసే పని. కానీ సంపద సృష్టించడం ఎట్లా అనేది మేధావులు చేసే పని. అంటే ఈ రాష్ట్రంలో మేధావులు లేరు, పరిపాలనలో ఈ మేధావులు లేరని ఒప్పుకోవాలా. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 33,000 ఎకరాలు సాధించి రైతుల ద్వారా ఒక రూపాయి పేమెంట్ లేకుండా బ్రహ్మాండంగా అక్కడ ప్లాట్లు కూడా ఏర్పాటు చేసి అలాట్మెంట్ కూడా చేశాడు. అక్కడ అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ. సెక్రటేరియట్ కట్టారు, అసెంబ్లీ కట్టారు, హైకోర్టు భవనాలు నిర్మించారు. బ్రహ్మాండంగా 200 అడుగుల నుంచి 160 అడుగులు, 120 అడుగులు, 80 అడుగులతోటి రహదారులు నిర్మించాడు. అన్ని ముఖ్య పట్టణాలకి కనెక్టివిటీ పెంచాడు. పక్కనే నదీ పరివాహక ప్రాంతం ఉండడం వల్ల కృష్ణానది అందరికీ నీళ్లు బ్రహ్మాండంగా వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. అదిగాక ముఖ్యంగా అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లకి, ఐఆర్ఎస్ ఆఫీసర్లకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, మంత్రులకి కోర్టులు కూడా నిర్మించడం జరిగింది. 10-10% పనులు మిగిలినాయి. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి టైంలో 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి ఇన్ని పనులు, 19 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో వాళ్ళు చేసింది ఏందో ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి హామీలు 2-3% 2-3 హామీల్ని వాళ్ళ కేడర్కి పదవులు ఇస్తాము అని చెప్పాడు. అది నెరవేర్చాడు, తప్పకుండా నెరవేర్చాడు అది. అదేవిధంగా గౌరవ సలహాదారులు పెట్టుకొని జీతాలు విపరీతంగా పెంచి ఇచ్చాడు. ముఖ్యంగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా అంత జీతాలు లేవు. కావాలంటే ఆర్టీఐ కింద వాళ్ళు ఏమనండి, వాళ్ళు ఎవరు ఎంత జీతాలు తీసుకున్నారు, కలెక్టర్లు ఎస్పీలు ఎంత జీతాలు తీసుకున్నారో చూద్దాం. ఇక ఆయన చేయని పనులు చెప్పుకుంటూ పోతే చాట భారతం అంత ఉంది, చెప్పాలంటే చాలా టైం పట్టింది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి 2-3 ఉదహరిద్దాం. ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేస్తానని ఓదరగొట్టాడు, చేయలా. ప్రతి సంవత్సరం జనవరి 1న నిరుద్యోగులకి క్యాలెండర్ ప్రకటిస్తానన్నాడు, చేయలా. పెన్షన్ 3000 చేస్తా అన్నాడు, అందరూ చాలా ఉప్పొంగిపోయారు. నెలలో చేస్తానని ఎక్కడా చెప్పలా. ఇంకొకటి ప్రధానమైంది, ఈ మహిళల అభివృద్ధి కోసం పాటుపడుతూ మద్యపాన నిషేధం చేస్తాను అంచెలంచెలుగా అన్నాడు. అంచెలంచెలుగా మద్యం అమ్మేదానికి టీచర్స్ని పెట్టి అమ్మిస్తున్నాడంటే ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం అంతా ఇంత కాదు. ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యావేత్తలు, విజ్ఞానం కలవాళ్ళు, విజ్ఞత కలవాళ్ళు, బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వాన్ని కనిపెట్టలేకపోయారు. ఎవరు వల్ల కాల ఆయన అన్ని నెరవేరుస్తారనుకొని గుద్దిందే గుద్దటం, వేసింది వేయటం, విపరీతంగా ఓట్లు వేశారు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, వైఎస్ఆర్సీపీలో వాళ్ళు కూడా విపరీతంగా ఆస్తులు అమ్ముకొని ఈయన కోసం తాకట్లు పెట్టి ఓట్లు వేయించారు. ఇవాళ పరిస్థితి వాళ్ళు కూడా కుయ్యో మర్రో, అయ్యో రామా, మేము ఈ పార్టీకి ఎందుకు ఓట్లు వేసాం, మాకు ఈ దుర్గతి పట్టిందని వైఎస్ఆర్సీపీలో చిన్న కేడర్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాధపడుతూ ఉన్నారు. గుర్తించాలా. మంత్రులు ఎమ్మెల్యేలు పార్టీని విడిచిపెట్టి పరారైపోతూ ఉన్నారు. నిన్ననే గుమ్మనూరు జయరాం గారు మంత్రివర్యులు, బీసీ కులానికి చెందినటువంటి ఆయనే పారిపోయి పరిగెత్తి చంద్రబాబు నాయుడు గారు మీటింగ్కి వచ్చి అక్కడ పార్టీలో జాయిన్ అయ్యాడు. ఇంకా చాలామంది అక్కడ చెప్పుకుంటా పోతే ఎమ్మెల్యేలు అయితే కోకొలలో, మంత్రులు అందరూ తెలుసు, మంత్రులు కూడా, ఎంపీలు తెలుసు, ఎంపీలు క్యూ కట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఈ రకంగా అయినటువంటి పార్టీలో కూడా ఎటువంటి జరుగుతుందనేది తెలుసుకోవాలి. పార్టీలు పోతూ ఉంటారు. మా పార్టీని కూడా పోయారు, కొంతమంది పోయారు కాదంటలా, వాళ్ళని బిజినెస్ చేసిపోయారు. ఇవాళ గిరిగారు బాధ అయిపడతా ఉన్నాడు, నాకు సీట్ లేదు ఏమి లేదు, నన్ను తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళి నన్ను నానాసార్లు పెట్టారని చెబుతా ఉన్నాడు. అందరికీ తెలుసు.
మరి మిగిలిన వాళ్ళ గురించి కూడా మనం కామెంట్ చేయడం అనవసరం. పోయిన వాళ్ళు పోయి వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారో అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ విధమైనటువంటి సంస్కృతిని, కొత్త సంస్కృతిని తెచ్చాడు. ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టడం అనేది తప్పు. సంపద సృష్టించాలా, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని పెంచాలా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలా, సంపద లేని వారికి సంపద వచ్చేటట్టు చేయాలా. కావని కొండకు బెజ్జం పెట్టి నీళ్లు పోయేటట్టు చేయకూడదు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో చాలా రకాలుగా ఆస్తులు తాకట్టు పెట్టాడు. ప్రజలందరూ గమనించాలా. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ రాష్ట్రాన్నైనా తాకట్టు పెట్టడానికి వెనకాడు, ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెడతాడు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఆస్తులైనటువంటి సెక్రటరీని తాకట్టు పెట్టారు, ఆర్టీఓ ఆఫీస్ విశాఖపట్నంలో తాకట్టు పెట్టారు. అన్ని తాకట్లకి తాకట్లో ముఖ్యమంత్రి. నేను ఒకటే చెబుతా ఉన్నా, ఇప్పటివరకు ఎవరు పేరు పెట్టలేదేమో, ఈయన తాకట్లు పెట్టే ముఖ్యమంత్రి, తాకట్లో ఆర్థిక శాఖ మంత్రి. ఎవడైనా చేయగలుగుతాడు. మీరు చేసే పనులు ఒక్క నెల టైం ఇచ్చి చూడండి, మీ ఇష్టం తాకట్లు పెట్టి తేండి అనండి. నేను ఒరిస్సా నుంచి 10th pass అయిన వాళ్ళని పిలిపిస్తాను, వాళ్ళు పోయి తాకట్లు పెట్టి మీరు తెచ్చే 7,000 కోట్లు, 8,000 కోట్లు, 10,000 కోట్లు కాదు, 1,00,000 కోట్లు సత్తా తేగలిగే వాళ్ళు ఉన్నారు. కాబట్టి తాకట్లు పెట్టి అప్పులు తేయటం కన్నా ఆదాయాలను పెంచే మార్గాలు ఎన్నుకోండి. బ్రహ్మాండంగా ఇండస్ట్రీల స్థాపనకి కృషి చేయండి, ఇండస్ట్రీలు పెట్టండి, ఎంఎస్సి యూనిట్స్ పెట్టండి, ఉన్న యూనిట్స్కి సబ్సిడీ ఇవ్వండి, పవర్ ఛార్జీలు తగ్గించండి, వ్యాపారస్తులకు వెసులుబాటు కల్పించండి, ఆర్టీసీ ఛార్జీలు తగ్గించండి, పెట్రోల్ ధరలు తగ్గించండి, వ్యవసాయ కూలీలకు కూడా మీరు కొంత వెసులుబాటు కల్పించి పనికి ఆహార పథకంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేయన్నా చేయండి. అట్లానే రైతులకి గిట్టుబాటు ధర కల్పించండి. చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కనీసం చివరి రోజులు నాకు తెలిసి మ్యాక్సిమం 1 వీక్, ఇవాళ 6వ తారీఖు, 13 కానీ 14 కానీ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. ఈలోపైన ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఉపయోగపడే నిర్ణయాలు 1-2 తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాడు, సచివాలయ ఉద్యోగులను ఎవరిని తీసేయం, సచివాలయ వ్యవస్థ ఉంటుంది అని చెప్పాడు. జీతాలు కూడా పెంచుతారు. చంద్రబాబు నాయుడు గారు ఆడిన మాట తప్పని మనిషి ఈ భారతదేశంలోనే ఏదైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమైంది. మరొక నంబర్ 1 యువ నాయకుడు ఉన్నాడు, లోకేష్ బాబు గారు కూడా ఆడిన మాట తప్పడు, చెప్పింది చేస్తాడు, చేసింది చెబుతాడు. ఇటువంటి ముగ్గురు కలయిక బాలకృష్ణ గారు, అచ్చెన్నాయుడు గారు. అసలు మా తెలుగుదేశం పార్టీలో ఎవరిని కదిలించిన నంబర్ 1 నాయకులు. మీ ఇష్టం, మీరు ఎవరినో చెప్పండి. అటువంటి నాయకులు దొరకడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎక్కడైనా చూడండి, ఏ జిల్లా, తెనాలి శ్రావణ్ కుమార్ గారు మచ్చలేని నాయకుడు. మరి అటువంటి నాయకులు మనకు దొరకడం చాలా అదృష్టం. మరి మీరు ఎన్నో కేసులు పెట్టారు, కొల్లు రవీంద్ర మీద కావచ్చు, ఇటు ధూళిపాళ నరేంద్ర గారి మీద కావచ్చు, ఎన్ని కేసులు పెట్టినా నిక్కచ్చిగా ఆణిముత్యాల్లాగా కడిగిన ఆణిముత్యాల్లాగా బయటకు వచ్చారు. మీ మీద కేసులు పెడితే అందరూ జైల్లోనే ఉంటారు. కాబట్టి ఈ తాకట్లు వ్యాపారం మానుకోండి. ఈ తాకట్లు వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు మనం చూసాం పూర్వంలో ఇత్తడి వీధిలో, సట్టు తెప్పాళ్ళు, పాడుపోయిన సైకిళ్ళు, ఇటువంటి తాకట్టు పెట్టుకొని 3 రూపాయలు 5 రూపాయలు ఒకటి తిప్పేవాళ్ళు. ఆ వ్యాపారాలు మానుకోండి. మీ ఆస్తి ఏమైనా పెట్టారా? ఎవడన్నా కానీ మీ ఆస్తి అనంగళం పెట్టారా? ఏందండి ఈ ప్రభుత్వం చేస్తున్న పని? ఏమన్నా మీరు ప్రభుత్వానికి ఎవరన్నా ఇచ్చారా? వేల ఎకరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు మీ పార్టీలో, వందల ఎకరాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఎందుకు ఎవరు స్వచ్ఛందంగా? రైతులు స్వచ్ఛందంగా తరతరాల నుంచి వచ్చిన ఆస్తుల్ని కళ్ళ మీద నీళ్లు పెట్టుకొని ఏడిచి బాధపడి భంగపడి ఎన్నో బాధలు పడి ఆ రైతులు స్వచ్ఛందంగా భూములు ఇస్తే వాళ్ళ ఇష్టానుసారం తిట్టారా? రైతుల యొక్క ఉసురు తగలకుండా పోదు. మీరు చేసిన పనులకి ఒక్కొక్కడు అంటాడు శ్మశానం అంటాడు, గ్రాఫిక్స్ అంటాడు. ఎవడా గ్రాఫిక్స్ అన్నాడు ఇవాళ కనపడను? పోయి రమ్మని చూద్దాం, ఇద్దరం, నేను ఆయన ఇద్దరం ఉందాం. గ్రాఫిక్స్ అన్నాడు కదా, ముందు దూకిద్దాం. అతను బతికి బతికుంటే నేను తర్వాత దూకుతా. అందుకని కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళన్నీ మానుకోండి. ప్రజలకు సేవ చేయటం అలవాటు చేసుకోండి తెలియజేసుకుంటూ ఈ తాకట్లు వ్యాపారస్తులకు ఒకటే చెబుతానా, తాకట్లు మానుకొని అభివృద్ధి చేయండి. అయ్యా కొడాలి నాని గారు తాకట్టు పెడితే సెక్రటేరియట్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా అన్నారు. అంటే మిమ్మల్ని తిట్టమని రాజ్యాంగంలో ఉందా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని ఉందా? రాజ్యాంగం ప్రకారం మీరు ఏమైనా చేస్తున్నారా? అయ్యా కొడాలి నాని గారు, ఇప్పుడైనా సభ్యత, సంస్కారం, వినయం, విధేయత నేర్చుకో. రేపు నువ్వు ఏదో రోజు ఎట్టి పరిస్థితిలో గెలవు, ఓడిపోయినా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టకుండా ఉండి చూద్దాం. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏదో రకంగా అమ్మబూతులు తిడతావు, చూద్దాం. అది కూడా ముందుందు కాలంలో రోజా అన్ని తిట్టే ఈ పార్టీలోకి వచ్చింది. ఇవాళ ఏం మాట్లాడుతుంది అంటే మీ దగ్గర ఉన్నవాళ్ళు కూడా భూత పురాణాలు చాలామంది ఉన్నారు. నువ్వు సెక్రటరీ పెడితే ఏమై రేపు హైకోర్టు పెడతారు, సముద్రాన్ని కూడా పెడతారు మా ప్రాంతంలో ఉందని. ఈ రాష్ట్రంలో ప్రజలను కూడా తాకట్టు పెడతారు తెలుసు. ఎందుకంటే ఒక ఉదాహరణ ఉంది, మద్యం తాగుతారు అని, మద్యం తాగే వాళ్ళ మీద ఆదాయం వస్తుందని తాకట్టు పెట్టారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది? ఎవడైనా జరక్క తినడానికి జరగని వాళ్ళు వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో అప్పులు తెచ్చుకొని జరుపుతారు. తర్వాత సంపాదించుకొని తాకట్టు పెట్టిన ఆస్తులు రిలీజ్ చేస్తారు. మీరు ప్రతి పూట అడక్కదెంగే వ్యాపారం, ఎవడు అప్పులు ఇస్తాడా, ఎవడో అడక దెంగటం, ఈ అడక దెంగే వ్యాపారం తాకట్టులో పెట్టే వ్యాపారం తప్పితే ఇంకొకటి ఏమైనా చేశారా అని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ నేను చెప్పిన ప్రతి విషయాన్ని గమనించండి. ఒక్కడు కూడా తప్పు చెప్పలా, తప్పు చెబితే నిలదీయండి, చర్చకు రండి, తెలుసుకుందాం. ఎక్కడైనా సరే మీడియా సమక్షంలోనే చర్చలు పెట్టండి. మీ తరఫున ఎవరు వస్తారో నేనే వస్తా, హైకోర్టు అడ్వకేట్ని రండి. చర్చ ద్వారా మీరు చేసిన పనులు, తెలుగుదేశం పార్టీ చేసిన పనులు అందరూ కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థులకి ఓట్లు వేసి ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ 1గా నిలబెట్టే వరకు అందరం సపోర్ట్గా ఉందాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకొని యువతకి, పేద బడుగు బలహీన వర్గాలు అందరికీ ఆశ చేరేటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అందరం ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.